harihara veeramallu మూవీ ఈ నెల ఇరవై నాలుగున థియేటర్లలో రిలీజ్ అవుతుండగా తాజాగా ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. హైదరాబాద్లోని కూకట్పల్లి pawan kalyan ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏకంగా వెయ్యి కేజీల పేపర్లను సిద్ధం చేశారు. అక్కడ విశ్వనాథ్ థియేటర్లో ప్రీమియర్ షో వేస్తున్నందున ఆ థియేటర్లో జల్లేందుకు ఈ పేపర్లన్నింటినీ మిషన్ సాయంతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఒక్క కూకట్పల్లిలోనే కాదు, హైదరాబాద్లోని చాలా ప్రాంతాల్లో ఇలాంటి ఏర్పాట్లు చాలానే జరుగుతున్నాయి. దీంతో నగరంలో పాత న్యూస్ పేపర్లు దొరకడం లేదని చాలా మంది అంటున్నారు. ఒక్క థియేటర్లోనే ఏకంగా టన్ను పేపర్లు జల్లితే పరిస్థితి ఎలా ఉంటుందనేది మీ ఊహకే వదిలేస్తున్నామని పవన్ ఫ్యాన్స్ అంటున్నారు. ఏకంగా ఐదేళ్లుగా సెట్స్ మీదున్న harihara veeramallu చిత్రాన్ని ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. ఎన్నోసార్లు వాయిదా పడుతూ వస్తున్న ఈ మూవీ చివరికి థియేటర్లోకి వచ్చేందుకు సిద్ధం కావడంతో వాళ్ళ సందడి మామూలుగా లేదు. పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా వస్తున్న ఈ మూవీలో యాక్షన్ సీక్వెన్స్ని pawan kalyan స్వయంగా డిజైన్ చేశారని తెలియడంతో అంచనాలు మరింత పెరిగాయి. దీంతో మూవీలో పవన్ ఎంట్రీ సీన్, యాక్షన్ సీన్లలో తెరపై చల్లేందుకు టన్నుల కొద్దీ పేపర్లు సిద్ధం చేసుకున్నారు ఫ్యాన్స్. అయితే వీరి హడావుడి చూసి థియేటర్ల యాజమాన్యాలు బెదిరిపోతున్నాయి. గతంలోనూ పెద్ద హీరోల సినిమాల రిలీజ్ సమయాల్లో ఫ్యాన్స్ అత్యుత్సాహంతో సీట్లను పీకి పారేయడం, బాణాసంచా కాల్చడం వంటి చర్యలకు పాల్పడ్డారు. ఇప్పుడు పవన్ ఫ్యాన్స్ ఏం చేస్తారోనని వాళ్ళు టెన్షన్ పడుతున్నారు.